హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మరికొన్ని కామెంట్స్కి రిప్లై ఇద్దాం అనుకుంటున్నా. అయితే నేను ఫస్ట్ ఒకటి చెప్దాం అనుకుంటున్నా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందైతే 5 ఇయర్స్ కానిలే నేను సక్సెస్ కోసం యూట్యూబ్ మీద టైం స్పెండ్ చేస్తా అని స్టార్ట్ చేశాను. ఇక ఫస్ట్ కమెంట్ వచ్చేసి నేను తీసుకున్నది, మీరు వీడియోస్ని ఎంత ఎంబీలో కానీ ఎంత జీబీలో అప్లోడ్ చేస్తారని అడిగారనమాట. నేను జస్ట్ ఒక 8 నిమిషాల 30 సెకండ్లు 600 MBలోనే అప్లోడ్ చేస్తానన్నమాట. అంతకు మించి నేను ఎక్కువ టైంలోనూ వీడియోస్ని అప్లోడ్ చేయను, ఎందుకో చేయనంతే. ఇంకా నా ఫోన్కి నేను వేయించుకుంది పర్ డే వచ్చేసి 1.5 జీబీనే. ఇంతకుముందు 1 జీబీలోనే నేను వీడియోస్ అప్లోడ్ చేసుకొని, షార్ట్స్ అప్లోడ్ చేసుకొని, ఏదైనా కానీ యూజ్ చేసుకునేదాన్ని, ఎడిటింగ్కి అయినా కూడా. పిసినారితనం ఏం అనుకోవద్దు, ఎందుకు అంతే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, మన దగ్గర కూడా ఉండాలి కదా పైసలు. అండ్ ఫోన్ విషయానికి వస్తే మీరు ఏ ఫోన్ యూజ్ చేస్తారని అడిగినారనమాట. నేను ఇంతకుముందు అంటే ఒక 2 నెలల క్రితం వచ్చేసి Vivo Y23ని యూజ్ చేసేదాన్ని. అయితే దాన్ని మా పాప చిన్నప్పుడు ఒక 2 సార్లు బిందెలో వేసిందనమాట, నీళ్ళ బిందెలో. దాన్ని తీసి ఏదో అట్లనే మొత్తానికి రిపేర్ కూడా పోయిందిలే ఇంతవరకు. సో అట్లనే యూజ్ చేసుకుంటూ వచ్చాను. మధ్యలో మా పాప దాన్ని కెమెరాకి పైన కప్పు ఉంటుంది కదా, సో దాన్ని కూడా పోగొట్టింది. ఫెవిక్విక్ వేసుకొని <laughs> అట్లనే యూజ్ చేశాను. అండ్ అలాగే బ్యాక్ కప్పు కూడా పోయిండే, సో దాన్ని కూడా అట్లనే యూజ్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి Vivo Y73 use చేస్తున్నాను. ఇంతకుముందు మా హస్బెండ్ ఈ ఫోన్ యూజ్ చేశారు, అండ్ ఇంకో ఫోన్ కొనుక్కున్నారనమాట. ఇంకా ఏ యాప్లో అప్లోడ్ చేస్తారు, ఎడిటింగ్ చేస్తారన్న మీరు నన్ను అడిగితే YT create యాప్లో వీడియోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. 4Kలో ఏం కాదు, 4Kలో అయితే జీబీలో కావాలి నెట్, అందులోనూ ఏమో నాకు అంత ఏం అనిపించలేదన్నమాట పెద్దగా డిఫరెన్స్. ఇంకొన్ని విషయాలు అన్నాను కదా, అయితే నన్ను కొంతమంది కొన్ని కమెంట్స్ చేస్తున్నారు, మీరు మాట్లాడే వే ఆఫ్ టాకింగ్కి మీరు చేసే పనికి, I mean మీరు గొర్రెలు కాసేదానికి అసలు సంబంధమే లేదనిపిస్తోంది అని కొన్ని కమెంట్స్ వచ్చాయన్నమాట. అయితే నేను వాటికి ఏం ఆన్సర్ చెప్తాను, జస్ట్ నా ప్రీవియస్ వీడియోస్ చూడండి అని ఆన్సర్ చేస్తానన్నమాట. ఇంకా నా స్టడీ కూడా అడుగుతున్నారు. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదివాను, కానీ కొన్ని రీజన్స్ వల్ల నేను ఎగ్జామ్ రాయలేదు. ఇంకా రాస్తానని కూడా నేను అనుకోలేదు. సో నేను లేదు లేండి సార్, నేను ఎగ్జామ్స్ రాలేను, ఇంకా నేను కాలేజ్ కూడా రాలేను, నన్ను ఏం తీసేసేయండి అని నేనే చెప్పేశాను. సో ఇంకా వాళ్ళు నేమ్ కూడా తీసేశారు. సో నేను అనుకున్న ప్రకారం చదువుకున్నాను, సర్టిఫికేట్స్ ప్రకారం ఇంటర్ డిస్కంటిన్యూడ్ అనమాట నేను.
ఇంకా ఏంటంటే మీరు ఎందుకు ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు, ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా, ఈ పనులే I mean గొర్రెల కాడికి పోయి అంత కష్టపడి ఎండకి అదంతా అవసరమా అని కూడా కొన్ని కమెంట్స్ వచ్చాయి. నేనేమనుకుంటానంటే నాకంటే ఎక్కువగా మా ఫాదర్ ఇన్లా మదర్ ఇన్లా కష్టపడతారు, వాళ్ళకి నేను జస్ట్ హెల్ప్ చేస్తానన్నమాట అంతే అని నేను అనుకుంటాను. వాళ్ళు కష్టపడేదానికంటే నేను కష్టపడేది చాలా తక్కువ. ఏదో ఎందుకు ఊరికనే ఇంటి దగ్గరుండి పొద్దు పోగొట్టుకోవాలి అనేసి నేనేదో వీడియోస్ కోసం అయితే అస్సలు నేను పోలేదు. అలాంటి కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయి. నేను వీడియోస్ కోసమే అయితే నేను 3 years ముందు నుంచే వెళ్ళాలి, ఎందుకంటే అప్పటి నుంచే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అప్పుడు జస్ట్ పోతున్నప్పుడు పోస్ట్ చేసేదాన్ని, సేమ్ టు సేమ్ ఇప్పుడు కూడా నేను పోతున్నప్పుడు పోస్ట్ చేశాను. అప్పుడు నాకు పాప ఉండేది, ఇంటి దగ్గరే ఉండేది, సో నేను చూసుకునేదాన్ని. జస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నా కూతురికి 9 months ఉండేటివి. సో పాపని ఇంటి దగ్గర వేసుకొని వేసి నేను గొర్రెల కాడికి పోయే అంత ఏం ఉండదు కదా. ఇప్పుడు తను అంగన్వాడికి పోతుంది, ఇంటి దగ్గర కొంచెం ఫ్రీగా ఉన్నాను, అందుకే వెళ్ళాను. మాకు కేవలం గొర్రెలు మాత్రమే కాదు, 2 ఆవులు, ఒక దూడ, ఇంకా కొంత పొలం ఉంది. మాకుండే పొలము ఎనీ టైం నీళ్ళే ఉండవు, వర్షకారికి వేసుకుంటాము. అంటే రెయినీ సీజన్ స్టార్ట్ అయినప్పుడు పొలం వేసుకుంటాము చెనక్కాయ, అదే టైంలోనే వరి కూడా పండించుకుంటాము. ఇంకా వింటర్ సీజన్ మధ్యలోకి ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట పొలానికి సంబంధించి. ఆ తర్వాత ఇంకా గొర్రెలకి జొన్న కావాలని, ఆవులకి జొన్న అదే సప్ప కావాలనేసి వేసుకుంటుంటాము అంతే. కానీ 365 డేస్ గొర్రెలకు సంబంధించి ఏదో ఒక పని ఉండనే ఉంటుంది మాకు. నేను ఇంకా గొర్రెలంటి పోయినప్పుడు గొర్రెలకు సంబంధించిన వీడియోస్, పొలం పనులు చేసినప్పుడు పొలానికి సంబంధించిన వీడియోస్, ఇంకా ఆవులకు సంబంధించిన కొన్ని వీడియోస్. ఆవులు ఉండేది 2 కాబట్టి అవి పెద్దగా ఏం సిక్కవు, సిక్ అయినప్పుడు దానికి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకో విషయం, గొర్రె దగ్గరికి ఎక్కువ అంటే రోజు పోతున్న దానికి రీజన్ ఏంటంటే నా కూతురు అంగన్వాడికి వెళ్తుంది, తను నేను లేకుండా ఒక 7 to 9 hours ఉండగలదు, అందుకే వెళ్తున్నాను. ఇలా నాకు గొర్రెల దగ్గరికి పోవడానికి చాలా రీజన్సే ఉన్నాయి. పాపం మామయ్య ఒక్కరే వెళ్ళలేరు, తక్కువే అయినా కూడా ఈజీ అయిపోతుంది కదా అందుకు. అలాంటప్పుడు కాయడం ఎందుకు అని మీరంటే ఆయన మా ఫారిన్లో ఇంకా వాటిని అమ్మేయమన్నా అమ్మేయరు. ఎందుకంటే మాకు ఇవి జస్ట్ అంటే ఒక సైడ్ లాగా అనమాట ఈ పొలము ఆవులు. కానీ మెయిన్ మా జీవనాధారం వచ్చేసి గొర్రెలే. వాటిని కాస్తేనే మేము తింటాం మూడు పూట్ల, లేకుంటే లేదనమాట. అది మెయిన్ రీజన్. అంతే ఈ వీడియో. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చెళ్ళండి.